ఎన్నికలకు ముందు అనేకమైన హామీలను ఇచ్చింది. సూపర్ 6 అని చెప్పి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని చెప్పారు. అంతేకాకుండా ఓట్లేయండి తమ్ముళ్ళు, మీరు ఓట్లేయండి తమ్ముళ్ళు, విద్యుత్ ఛార్జీలు పెంచం, పైగా తగ్గిస్తాం, గ్యారంటీ అని ఊరు వాడ వెళ్ళి బలపం కట్టుకెళ్ళి చెప్పారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి. మొత్తం తగ్గించేసేస్తాం, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే తగ్గించేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో విపరీతంగా పెంచేశారు అనేటువంటి మాట చెప్పారు. దాంతోపాటు ఏమన్నారంటే, అసలు మమ్మల్ని ఎన్నుకోండి, సంపద సృష్టిస్తాం, సంపదను సృష్టించి ఈ రాష్ట్రాన్ని అద్వితీయంగా పురోగతిలోకి తీసుకువెళతాం అనేటువంటి మాట చెప్పారు. ఇవాళ ఏం జరుగుతుంది? 6 నెలల్లోనే మొత్తం చంద్రబాబు నాయుడు గారి నిజస్వరూపం బయటపడిపోయింది. ఇచ్చిన మాటను దేన్ని కూడా నెరవేర్చడు చంద్రబాబు నాయుడు గారిని పూర్వం మాట ఉంది, అది మర్చిపోయి ఓట్లేశారు. అదో స్వామి చెబుతారు, ఓడ మీద ఉన్నప్పుడు ఓడ మల్లయ్య అంట, ఓడ దిగిన తర్వాత బోడి మల్లయ్య అంట. అలాగే రేవు దాటిన తర్వాత తెప్ప తగలేసినట్టుగా, అక్కడ దిగిన తర్వాత అల్లుడు చేసినట్టుగా, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి ఉండేవి. అవన్నీ మర్చిపోయి ఈయన మాటలు నమ్మి ఓట్లు వేస్తే ఇవాళ జరుగుతుంది ఏంటి అని అడుగుతా ఉన్నా. కరెంటు ఛార్జీలు తగ్గించారా? తగ్గించకపోతే తగ్గించకపోయారు. అలా అట్టి పెట్టారా పెంచుకోకుండా? అది లేదు. విపరీతంగా ఛార్జీలు పెంచేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. బాదుడే బాదుడు. ఇది చంద్రబాబు నాయుడు గారి డైలాగ్ గుర్తుందా మీకు ఇంతకుముందు? బాదుడే బాదుడు, బాదుడే బాదుడు అని చెప్పుకొచ్చాడు. ఇవాళ చావ బాదుడు, ఇవాళ బాదుడే బాదుడు. 6 నెలలకే ఇవాళ 15,485 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేశారు. నవంబర్లో 6,000 కోట్ల బిల్లు, అలాగే వచ్చే నెల నుంచి 9,412 కోట్ల రూపాయలు పెంచేటటువంటి కార్యక్రమం. విద్యుత్ వినియోగదారుల మీద, గృహ వినియోగదారుల మీద 25% నుంచి 55% అర్ధంతరంగా పెంచేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని కసి తీర్చుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇది చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నా. అంతేకాదు, ఇంకొక విషయం చెప్తా ఇక్కడ మీకు. స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. స్మార్ట్ మీటర్లు బిగిస్తే రైతులకు అన్యాయం జరిగిద్ది అన్నారు. అసలు స్మార్ట్ మీటర్లు పాల్గొట్టేయమన్నాడు సాక్షాత్తు ఇవాళ ఉన్న విద్యాశాఖ మంత్రి గారు. రైతులు ఏమి హెచ్చరించారంటే, రెచ్చగొట్టారంటే, స్మార్ట్ మీటర్లు పగలగొట్టేసేయండి, స్మార్ట్ మీటర్ల వల్ల నష్టం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ద్రోహం చేస్తున్నాడు కాబట్టి పగలగొట్టేయమన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారండి నాకు అర్థం కాలే.
మళ్ళా ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారా లేదా ఈ ప్రభుత్వం? ఇవాళ దానికి సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలంటున్నా. చంద్రబాబు నాయుడు గారే కాదు, స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టేయమని రైతులను రెచ్చగొట్టినటువంటి నారా లోకేష్ గారు దీనికి ఏమి సమాధానం చెప్తారో ఇప్పుడు చెప్పాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. విపరీతమైన బాదుడు కార్యక్రమాన్ని ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టబోతున్నాడు. అంతేకాదు, విన్నారు కదా మధ్య రోడ్లు, హైవేలు కాదు, ఇక గ్రామాల్లో ఉన్న రోడ్లు కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద పిలిచారు, పిలవబోతున్నారు. కొన్ని రోడ్లు సెలెక్ట్ చేసుకున్నారు. అంటే కారు బయటకు తీస్తే టోల్ కట్టాల్సిందే, హైవే ఎక్కాల్సిన అవసరంలా. జిల్లా రోడ్లకైనా, పంచాయతీ రోడ్లకైనా, ఆర్ఎన్బి రోడ్లకైనా, దేనికైనా టోల్ కట్టాల్సిందే. ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో దోచిపెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది సంపద సృష్టించడం అంటే. కారు ఉన్నవాడి 10 దగ్గర కారు బయటకు వస్తే టోల్ గేట్ వేసి టోల్ వేసి సంపద సృష్టించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు ఏదో సంపద సృష్టిస్తాడు, ఎకానమీలో చాలా గొప్పవాడు, హైదరాబాదును అభివృద్ధి చేశాడు, డబ్బా కొడుతూ ఉంటాయి ఈనాడు, ఆంధ్రజ్యోతి ఒక పక్కన డబ్బా కొట్టే కార్యక్రమాలు చేస్తుంటే అది నిజమేనని అమాయకులు నమ్మి ఓట్లు వేస్తే సంపద సృష్టించడం కాదు, సంపదను దోచుకునేటటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటాడు, 14 సంవత్సరాల సుదీర్ఘకాలం నేను ముఖ్యమంత్రిగా పనిచేశాను అని చెబుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సంపద సృష్టించడం పోయి సంపదను దోచుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఆయన కాలంలో సంపద సృష్టించాడు. ఎలాగో తెలుసా మీకు? ప్రైవేట్ రంగ సంస్థలు అమ్మేశాడు, పప్పు బెల్లాలకు అమ్మేశాడు. ప్రైవేటు సంస్థల్ని పప్పు బెల్లాలకు అమ్మేసి ఎవరికి అమ్మాడు? తనకు కావాల్సిన వాళ్ళకి అమ్ముకున్నాడు. అమ్ముకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు. డబ్బులు తీసుకుని ఆయన సంపద సృష్టించుకున్నాడు. ప్రైవేట్ రంగంలో ఉన్న సంస్థలన్నీ అమ్మేసి, ప్రభుత్వ రంగంలో ఉన్న సంస్థలన్నీ అమ్మేసి ప్రభుత్వ ఖజానాకు తీసుకొచ్చినట్టుగా నాటకం ఆడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలా సంపద సృష్టిస్తానని ప్రజల్ని మోసం చేశాడు. ఇంకోటి కూడా చెప్తున్నా, సంపద సృష్టించడం కాదు, ట్యాక్సులు వేయటం కాదు, బాదుడే బాదుడు కాదు, అప్పులు చెప్ప తీసుకు అడుక్కుంటున్నాడు. అయ్యా అప్పులు ఇవ్వండి. ఎన్ని అప్పులని నాకు అర్థం కాలేదు. ఇవాళ రాష్ట్ర బడ్జెట్లో 65,000 కోట్ల అప్పు, బడ్జెటేతర అప్పులు 9,000, బడ్జెటేతర అప్పులు 9,000 కోట్లతో పౌర సరఫరాల సంస్థ ద్వారా 2,000 కోట్లు, 9,000 కోట్లు, మార్క్ఫెడ్ ద్వారా 6,000 కోట్లు, ఏపీఐఐసీ ద్వారా 1,000 కోట్లు అప్పు చేశారు. ఇప్పుడు రాజధాని పేరుతో 31,000 కోట్ల రుణం, మరోవైపు అమరావతికి మరో 21,000 కోట్ల రుణానికి సమీకరించేందుకు సిద్ధం. అప్పులతోనే సంపద సృష్టి కాదు, పూర్తిగా అప్పులు తీసుకొని అప్పులతోనే ప్రభుత్వాన్ని నడపాలి అనుకునేటటువంటి పరిస్థితికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పడిపోయి ఇవాళ అనేకమైనటువంటి గొప్ప విషయాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. సంపద సృష్టించాలని, సంపద సృష్టించడం తర్వాత పక్కన పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదాయాలు ఎంత పడిపోయాయో ఒక్కసారి పరిశీలన చేయమని రాష్ట్ర ప్రజలను కోరుతున్నా. అమ్మక పన్ను గత ఏడాది ఇదే సమయంతో పోల్చి చూస్తే 1000 కోట్లు తగ్గింది. మరొక వైపు రిజిస్ట్రేషన్ ఆదాయం కూడా గత ఏడాదితో పోలిస్తే 1000 కోట్లు దక్కింది. కేంద్ర గ్రాంట్లు 12,510 కోట్లు తగ్గగా రెవెన్యూ లోటు 9,740 కోట్లు పెరిగింది. ఇవన్నీ చూస్తుంటే చంద్రబాబు చేసేవి చెప్పేవన్నీ గొప్పలు, చేసేవి మాత్రం అభూతమైన కల్పనలు అనేటువంటి విషయాన్ని ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. దాంతోపాటు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒకటి ప్రకటించారు ఇందాక చాలా చిత్రంగా. ఉద్యోగాలకు ఏం చెప్పాడు? ఉద్యోగాలు సృష్టిస్తాను, ఎవరికైనా ఉద్యోగాలు లేకపోతే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను అని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కూటమి ప్రభుత్వం ప్రకటించింది. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది ఏంటో తెలుసా? ఇవాళే ఇందాక రిలీజ్ చేసే ఒకే ఒక్కసారిగా 410 మంది ఉద్యోగులను సైబర్ నెట్ నుంచి తొలగించేశారు. సైబర్ నెట్ కార్పొరేషన్ నుంచి, మళ్ళా ఫైబర్ నెట్ కార్పొరేషన్ నుంచి మళ్ళా 200 మంది తొలగించడానికి సిద్ధపడుతున్నారు. ఫైబర్ నెట్లో మీకు ఏదైనా అవకతవకలు జరిగాయని ఉంటే ఎంక్వైరీ చేసుకొని చేసుకుంటున్నారుగా, ఎందుకు ఉద్యోగస్తుల మీద పడతారు? ఇలా ఉద్యోగస్తులను తొలగించేసేటేసి నిరుద్యోగులు చేసేటటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఉన్న ఉద్యోగాలు పీకేస్తున్నారు. ఎన్ని ఉద్యోగాలు పీకేశారండి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత? వాలంటీర్ వ్యవస్థ, దానిలో ఉన్న వాళ్ళందరినీ పీకేశారు. స్పెషల్ డాక్టర్లను తీసుకొచ్చాం మేము, వాళ్ళని కూడా తీసేశారు. వైద్య ఆరోగ్య సంస్థలో కొంతమంది ఉద్యోగులు తొలగించారు. మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ని తొలగించేశారు. బ్రెవరేజ్ కార్పొరేషన్లో పనిచేస్తున్న వాళ్ళని సరే విధానమే లిక్కర్ విధానమే మార్చేయటం వల్ల ఆ షాపుల్లో పనిచేసే 15,000 మంది 15,000తోనూ 18,000తోనూ చేసేవాళ్ళు, వాళ్ళ ఉద్యోగాలు పోయాయి. ఇలా ఉన్న ఉద్యోగాలను పీకేసి నిరుద్యోగ సమస్యను మరింతగా పెంచడంతో పాటు నిరుద్యోగులకు ఇస్తామన్న 3,000 కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లోకి ఇవాళ నెట్టబడింది. చిన్న చిన్న ఉద్యోగులు, పెద్దోళ్ళు కూడా కాదు పాపం పిల్లలు, 15,000 20,000 మొత్తం ఉద్యోగులందరినీ కూడా తొలగించేటటువంటి దుర్మార్గమైన కార్యక్రమానికి ఇవాళ ఈ ప్రభుత్వం నోచుకుందని మనం వచ్చేస్తున్నాం. ఇదే సందర్భంగా నేను మరొకటి విషయం కూడా చెప్పాలి. మీకు ఏదైనా ప్రభుత్వం మీద మా పార్టీ మీద కోపం ఉంటే మా సమయంలో ఎవరైనా ఉద్యోగులు చేరితే వాళ్ళు మా పార్టీ వాళ్ళు కాదు, వాళ్ళు నిరుద్యోగులు, పాపం వాళ్ళకి ఉద్యోగం కల్పించాం, వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటారని నాకు అర్థం కాలేదు. అసలు ఏమైనా సిగ్గని అనిపించలేదా చంద్రబాబు నాయుడు గారికి?
ఉన్న ఉద్యోగుల్ని పీకేసి నిరుద్యోగులు చేసేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతిని కక్ష సాధింపుతో ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. నేను సగర్వంగా చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు 5 సంవత్సరాలు మేము పరిపాలన చేసినప్పుడు అద్భుతంగా నిరుద్యోగ సమస్యను కొంత మేరకైనా తగ్గించాలనేటువంటి దృక్పథంతో మేము అనేక మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితి మేము చూపించామని కూడా మనవి చేస్తున్నాం. సుమారుగా మా టైంలో 30 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. రాగానే అక్టోబర్ 2 ఫస్ట్ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేయంగానే అక్టోబర్ 2న జయంతి సందర్భంగా 1.34 లక్షల గ్రామ వార్డు సచివాలయాల్లో పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చాం. 58,000 మంది ఆర్టీసీ ఉద్యోగులను రెగ్యులర్ చేశాం. ఎప్పుడు చేయనటువంటి విధానం. 58,000 మంది ఆర్టీసీ ఉద్యోగులు అలో లక్షణాన్ని వాళ్ళ లాసుల్లో వచ్చి బాధపడుతుంటే వాళ్ళందరినీ రెగ్యులైజ్ చేసి గవర్నమెంట్లో కలుపుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే 2.60 లక్షల మంది వాలంటీర్లను, 2,60,000 మంది వాలంటీర్లను నియమించి ప్రతిదీ కూడా డోర్ డెలివరీ చేసే విధంగా మేము కల్పించడం జరిగిందని మనం చేస్తున్నాం. అవన్నీ కాకుండా 5 ఏళ్లలో ప్రభుత్వ రంగంలో వివిధ కేటగిరీల్లో మేము అనేకమైన ఉద్యోగాలు ఇచ్చాం. సుమారుగా 6,31,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి సందర్భం ఉందని మనవి చేస్తున్నాం. ఎంఎస్ఎంఈలు గ్రాంట్ చేశాం. వాటి ద్వారా సుమారుగా 3.94 లక్షల మంది ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అనేకమైనటువంటి లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్ సంబంధించి 1.02 ఉద్యోగుల్ని మేము నియమించేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మా పాలనలో ఉన్నప్పుడు ఉద్యోగాలను క్రియేట్ చేసి ఉపాధి కల్పించే కార్యక్రమంలో నిరుద్యోగ సమస్య తగ్గించేయడానికి తీవ్రంగా ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వం. దమ్ముంటే ఆ పని చేయండి. మీరు 30 లక్షలు ఇచ్చే ఉద్యోగాలు ఇచ్చారు, మేము 60 లక్షలు ఇస్తామని పోటీ పడాల్సింది పోయి ఉన్నోళ్ళని పీకేసే కార్యక్రమం, వాలంటీర్ని పీకేశారు, బ్రాందీ షాపుల్లో పనిచేసే వాళ్ళని పీకేశారు. సరే, బ్రాందీ షాపుల్లో మొత్తం మీరు పాలసీని మార్చేసి ప్రైవేట్ రంగానికి ఇచ్చేశారు. ఇవాళ ఫైబర్ నెట్లో సంబంధించిన వాళ్ళ 400 మందిని పీకేసి మళ్ళీ 200 మందిని పెట్టేసే కార్యక్రమం ఉన్నారు. ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇవాళ సాగుతూ ఉంది. విద్యుత్ ఛార్జీల పెరుగుదల మీద 27వ తారీఖున మేము నిరసన తెలిపేటటువంటి కార్యక్రమం చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు దగ్గర ఉన్నటువంటి కార్యక్రమం ఏమిటంటే అధికారంలోకి వచ్చిన తర్వాత బాదుడే బాదుడు, పీకుడే పీకుడు, బాదటం, ఛార్జీలు పెంచి బాధటం, ఉన్న ఉద్యోగాలను పీకేయటం, సంపద సృష్టి అంటే చెప్ప తీసుకొని అడుక్కునే కార్యక్రమం చేయటం తప్ప సంపద సృష్టించేటటువంటి కార్యక్రమమే చేయనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం చేస్తుంది. దీన్ని ప్రజలు గమనించాలి. సరైన సమయంలో దానికి మీరు సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఇంకా
విద్యుత్ ఛార్జీలు పెంచడానికి మీరే నాంది పలికారు. మీరు ఇచ్చిన అగ్రిమెంట్ మేరకు పెంచామంటున్నారు.
వేసేదయ్యా, మేమే పద్యానికి మేమే కారణం. 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, అప్పుడు ఇచ్చినటువంటి హామీలు అవన్నీ మర్చిపోయారు. సూపర్ 6 అమలు చేయకపోవడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారే కారణమా?
నిన్న చెప్పాడు కదా.
విద్యుత్ ఛార్జీలు పెంచడానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణమా? ఏమిటిది నాకు అర్థం కాలే. 18,000 18,000 18,000 15,000 15,000 15,000 ఇవ్వడానికి ఇవ్వకపోకుండా ఉండటం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కారణమా? జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో విధ్వంసం చేశాడు, మేము ఇప్పుడు బాగు చేస్తున్నాం. ఏంది బాగు చేసేది? నువ్వు విధ్వంసం ఏం చేశారు? ఉద్యోగాలు పీకేసి ప్రతిదీ కూడా ఎన్నాళ్ళు చెప్పుకుంటారు? You may feel not shy. Chandrababu Naidu గారిని అడుగుతా ఉన్నా, కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీకేం సిగ్గుగా లేదా? జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలన చేస్తే ఇవాళ ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం అనేటువంటి పరిస్థితికి వచ్చారు. ఇవాళ మీరు ఏం చెప్పారు? మీరు సంపద సృష్టిస్తాం, సంపద సృష్టించి అనేకమైన కార్యక్రమాలు చేస్తాం, సూపర్ 6 ఇస్తాం, ఉచితంగా మహిళలకు బస్సు ఇస్తాం. ఏమైంది? దీనికి కూడా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి కారణం అని చెప్తారా? నాకు అర్థం కాలేదు. సిగ్గుండాలంటున్నా. ఎన్నా చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారి పేరు? మీరు ప్రభుత్వంలోకి వచ్చారు, మీరు ఉద్యోగాలు సంపాదించుకున్నారు. మీ అబ్బాయికి ఒక ఉద్యోగం, పవన్ కళ్యాణ్ గారికి ఒక ఉద్యోగం, మీకు ఒక ఉద్యోగం సంపాదించుకున్నారు. సంపాదించుకుని ఉద్యోగులు పీకేసే కార్యక్రమం. నిరుద్యోగులకు వృత్తి 3,000 ఇస్తామన్నారు కదా, ఎందుకు ఇవ్వలేదు? అదేమంటే ఇందాక మీరు అడిగినట్టుగా చంద్రబాబు నాయుడు గారు చెప్పటం ఎగ్గొట్టడం మామూలు అయిపోయింది. 2014 ఎన్నికలు ఏం చెప్పాడు? రైతులకు రుణమాఫీ చేస్తా 95,000 కోట్లు. అయ్యా 95,000 కోట్లు ఎలా చేస్తావయ్యా? రాష్ట్రం విడిపోయింది కదండి అయ్యా, రాష్ట్రం విడిపోతే సంపద లేదు కదయ్యా, ఎట్లా చేస్తావు? ఏయ్ నేను ఎకనామిక్స్లో కింగుని, ఎంఏ ఎకనామిక్స్ చదివా, ముందు ఓటేయండి తర్వాత చూస్తాను. ఓటేశారు, తర్వాత చూసావు మొత్తం గుండు గొరిగావు, రైతుల గుండంతా గొరిగావు, బంగారం ఇంటికి రాలా, టాకులు ఏలంపాటు పెట్టుకోవాల్సి వచ్చింది. దుర్మార్గంగా రైతులు నష్టపోయినటువంటి సందర్భాన్ని కూడా మనం చేస్తున్నాం. ఈ విధంగా పరిపాలన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు సిగ్గు శరం లేకోకుండా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. విద్యుత్ ఛార్జీలు పెంచడానికి జగన్మోహన్ రెడ్డి గారు కారణం, 15,000 తల్లి ఒడి ఇవ్వడానికి, అదే తల్లి ఒడి తల్లికి వందనం ఇవ్వకుండా ఉండటానికి జగన్మోహన్ రెడ్డి గారు కారణం. అదే రైతు భరోసా పేరు మీద ఇంకోటి ఏదో వచ్చిందని ఏమన్నారు, అన్నదాత సుఖీభవ ఇవ్వకోకుండా ఉండడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. దేనికి అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారి కారణం. నువ్వేం చేస్తున్నా? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోముతున్నారు 6 మాసాల నుంచి. సంపద సృష్టించరా?
గుంటలు పూడుస్తున్నారంట. రోడ్లు ఏంటంటే గుంటలు పూడుస్తున్నారంట. అవన్నీ మళ్ళీ టెండర్లు పిలుస్తారంట. టెండర్లు పిలిచి సుబ్బారావుకి, పుల్లయ్యకి, ఎల్లయ్యకి ఇస్తారు 50-50 బేస్ మీద పీపీఏ. మరి టోల్ గేట్ వసూలు చేయాలి. మీరు అందరూ కార్లు వేసుకెళ్తే టోల్ వసూలు చేయాలి. స్కూటర్ అయితే వద్దంటలే, కారు కొన్నారు అవుట్. ఇది సంపద సృష్టించేటువంటి కార్యక్రమం. ప్రతి దానికి అదే స్వామి చెప్పినట్టుగా ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం అనడానికి కాస్త సిగ్గైనా ఉండాలి. మీరు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఇప్పుడు 6 మాసాలు మళ్ళా ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇవాళ కూడా ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకునే విధానాన్ని మీరు చేయటం సరైనటువంటి విధానం కాదు అనేది గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ప్రతిదీ కూడా జనం నమ్ముతున్నారు. వైసీపీ చెప్తున్న మాటలు ఎవరు నమ్మకపలికే పరిస్థితి లేదు.
ఎప్పుడు నమ్మాలో వైసీపీ చెప్పే మాటలు ఎప్పుడు నమ్మాలో అప్పుడు నమ్ముతారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు నమ్మి మోసపోయామని వాళ్ళు బాధపడుతున్నారు. నిజంగా చెప్తున్నా మీ అందరికీ, ఈ కొండోళ్ళు చూసేవాళ్ళందరికీ, ఒక్క వాగ్దానమైనా నెరవేర్చాడండి? మేము ఒక్క వాగ్దానాన్ని అన్నా వదిలిపెట్టామండి? కొన్ని వాగ్దానాలు చేయలేకపోవచ్చు, ఒకటి అరా మాత్రమే చెప్తున్నా. పూర్తి మద్యపాన నిషేధాన్ని మేము చేయకోకుండా నియంత్రించాం అంతవరకే. కడమైనా చేసాం, ఒక సిపిఎస్ ఒకటి కూడా కొంత చేయలేకపోయాం. These are facts. కడమైనా చేసాం కదా, మేనిఫెస్టోలో పెట్టి అన్నీ చేసాం. ఏ చంద్రబాబు నాయుడు గారు చెప్తే నాకు అర్థం కాదు చెప్పండి. సూపర్ 6లో ఏం చేశాడు? నిరుద్యోగ భృతి ఏమైంది? గ్యాస్ బండ్ ఇచ్చామన్నాడు, ఎంతవరకు ఇచ్చాడు మీరు చూశారుగా. అంతేకాదు అదేంటి పెన్షన్లు పెంచామన్నాడు, ఏరేస్తున్నాడు, టకా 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 ఏరేస్తున్నాడు. ఈ విధంగా పచ్చి మోసం చేసేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. నమ్మారు. దానికి తోడేంటంటే ఓ పక్కన పవన్ కళ్యాణ్, ఓ పక్కన మోడీ, ఈ పక్కన ఈయన, ముగ్గురు ఉన్నారు కదా, ఈసారైనా కరెక్ట్ చేస్తారు నమ్మారు. ఇప్పుడు లబో దిబో అని తల నోరు వాయ కొట్టుకుంటున్నారు. ఎందుకు వేసావురా ఓటు బాబు ఈ చంద్రబాబు నాయుడు గారు నమ్మి ఆయన ఒక్క కార్యక్రమం కూడా చేయకపోగా విపరీతంగా ధరలు పెరుగుతూ ఉన్నాయి, బాదుడు శిక్ష పెరుగుతూ ఉంది, సామాన్యుడు బ్రతకలేని పరిస్థితిలో ఉన్నాడు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతూ ఉన్నాయి అని సర్వత్రా ఆంధ్రప్రదేశ్లో బాధపడుతున్నటువంటి వైనాన్ని మీరే చూస్తున్నారు. మేము ఒక అపోజిషన్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి పార్టీగా కేవలం 11 సీట్లు మాకు రావచ్చు, కానీ 40% ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఏ హామీని నెరవేర్చకపోయినా ఆందోళన చేస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల గొంతుకై మేము నినదిస్తామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
GV Reddy latest statement. GV Reddy ఏ ఫైబర్ నెట్ చైర్మన్, అంటే ఫైబర్ నెట్ డబ్బులన్నీ కూడా రామ్ గోపాల్ వర్మకి మళ్లించారు అక్రమంగా.
విచారణ చేసుకుంటున్నారుగా, ఎన్ని దొంగ ఆరోపణలు. నేను ఒక మాట చెప్తున్నాను,
అంటే అందులో ఎంప్లాయీస్ కూడా రిక్రూట్మెంట్ ఫైబర్ నెట్ పనిచేసిందేమో మంత్రులు ఎమ్మెల్యేలలో పనిచేశారు.
విచారణ చేసుకుంటున్నారు కదా. ఊరిని ఆరోపణ చేయటం ఎందుకు?
మంత్రులు
ఆ జీవీ రెడ్డి గారు లేకపోతే పుల్లారెడ్డి గారు, ఎల్లారెడ్డి గారు, ఆ చౌదరి గారు, ఈ చౌదరి గారు ఆరోపణ చేయటం ప్రభుత్వం మీ చేతిలో ఉంది. కేసులు కూడా పెడుతున్నారు కదా మా మీద, లోపల కూడా వేయడానికి ప్రయత్నం చేస్తారు కదా. ఆల్రెడీ కొంతమంది లోపల కూడా వేశారు కదా. కక్ష సాధింపు చర్యలు, మమ్మల్ని ఏదో తొక్కేద్దామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణిచేద్దామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరి మీద తప్పుడు ఫాల్స్ కేసులు పెడుతున్నారు. ఒకే ఒక ఉదాహరణ చెప్తా, ఏమన్నా నేను తెలియ కొడతానండి. సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఎన్నేళ్ళండి లోపల ఉండేది? చట్ట ప్రకారం చెప్పండి. ఆయన పేరు ఇంటూరి కిరణ్. 2 నెలలు అయినప్పటికీ ఆఫ్టర్ ఆల్ ఏంటి ఆయన పెట్టింది ఒక పోస్ట్. ఎంతమంది పెట్టలేదు తెలుగుదేశం వాళ్ళు? ఒకరిని పట్టుకున్నారా? అంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రజల్ని రక్షించవలసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భక్షించాలని ప్రయత్నం చేస్తున్నారు. అది సాధ్యం కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. పోలీసులను అడ్డం పెట్టుకొని మమ్మల్ని అణచాలనుకుంటే మరింతగా రాటు తేలుతామని కూడా మనం చేస్తున్నా. వీటన్నిటిని ఎదుర్కొనే శక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఎన్నో కష్టాలు చూసి వచ్చామండి మేము, మ్యానిపులేట్ చేసి రాలేదు రాజకీయాల్లోకి, లేదా వెన్నుపోటు పొడిచి రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు మరణించిన తరువాత కాంగ్రెస్ పార్టీలో కావాలి ముఖ్యమంత్రి అని చాలామంది అనుకున్నారు. అవసరం లేదని బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టి పాదయాత్ర చేసి, పాదయాత్ర కాదు దాన్ని ఏమన్నారు, ఓదార్పు యాత్ర చేసి 16 మాసాలు జైల్లో ఉండి వచ్చి 67 సీట్లు తెచ్చుకొని దానిలో 23 సీట్లు లాక్కున్నా చెక్కు చెదరకోకుండా మళ్ళా పోటీ చేసి 151 సీట్లు గెలుచుకొని 5 సంవత్సరాలు పరిపాలన చేశాం. ఇవాళ ముగ్గురు కలిసి వచ్చారు, పెద్ద పెద్దోళ్ళు అందరూ. మరి ఈవీఎంను మహత్యం, మరి ఆ పెద్ద పెద్దోళ్ళ మహత్యం నాకు తెలియదు, కానీ 11 సీట్లే మాకు వచ్చాయి. ఓకే, అక్కడి నుంచే మొదలెడతాం మా పోరాటాన్ని, అక్కడి నుంచే ముందుకు వెళ్తాం. వ్యవస్థలను అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఏదో చేయాలని ప్రయత్నం చేస్తే మేము అంత తేలిగ్గా తగ్గే మనుషులం కాదు. మా చరిత్ర అలాంటిది, గుర్తుపెట్టుకోండి. మరింతగా రాటుదేల్తాం, అన్నిటికీ సమాధానం చెప్తాం. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం కలిసి మమ్మల్ని అణచాలని, నొక్కాలని ప్రయత్నం చేసి అనేకమైన ఫాల్స్ కేసులు పెడుతున్నారు. అన్ని ఫాల్స్ కేసుల మీద న్యాయ పోరాటం చేస్తాం, బయటకు వస్తాం, ఎదుర్కొంటాం, ఎక్కడా భయపడే ప్రశ్న లేదు. మరొక్కసారి చెప్తున్నా, నారా చంద్రబాబు నాయుడు గారు, ఇంకా జగన్ జపమే చేయకోకుండా ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే కార్యక్రమం చెయ్యండి. పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని మమ్మల్ని అణచాలని ప్రయత్నం చేయకండి. రాటు తేలతాం, మీ సంగతి తేలుస్తాం అని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
సరే, రేషన్ డీలర్లకి కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే మీరు పెట్టిన బండ్లు అవన్నీ పోయినట్టేనా సార్?
ఏమో మరి ఆ బళ్ళు ఏం చేసుకోవాలి చేసుకోమను, మాకేమో ఇచ్చారంటే పోయినాయేమో మరి.
రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చారు.
నేనేదేంటంటే మా విధానం మాది, మేము బ్రాందీ విస్కీ ఈ మద్యం పాలసీ మా పాలసీ వేరు, వాళ్ళ పాలసీ వాళ్ళు పెట్టారు. ఓకే, ఇవాళ మద్యం బాగా మంచి తీయగా దొరుకుతుందంట, అంతకుముందు ఏమో పిచ్చి పిచ్చిగా ఉండేదంట. మరి ఇప్పుడు మంచి తీయగా చౌకగా దొరుకుతుందా మద్యం? నాకు అర్థం కాదా. ఏ మద్యమైనా ఒకటే కదా స్వామి. ఆరోగ్యం బాగుపడింది, ఈ మద్యం తాగితే బాగా బలశాలు అవుతారండి, బాగా కుస్తీ పడడం రెడీ అవుతారంటే అంత మంచి మందు ఇస్తున్నాడని చంద్రబాబు నాయుడు గారు.
మీరు నకిలీ ఇచ్చారంట కదా సార్.
వాళ్ళు ఒరిజినల్ ఇస్తున్నారు. అయ్యే ఫ్యాక్టరీలు, అయ్యే డిస్టిలరీలు, ఆ డిస్టిలరీ వచ్చే మందు ఇది. కొత్తగా ఏమైనా డిస్టిలరీ ఇచ్చారా చెప్పండి? కాకపోతే బ్రాండ్స్, అన్ని బ్రాండ్స్ వస్తున్నాయి అంట ఇప్పుడు, అంతే. 99కి ఇస్తుందంట, అది ఎవరు తాగుతారో మరి లేదు నాకు తెలియదు. ఇప్పుడే మంచి మందు, నాణ్యమైన మందు రేపు ఇంటింటికి కూడా తీసుకెళ్తారు. అది నాకు తెలియకూడతానయ్యా, చెప్పండి ఒక మాట. ఏమన్నాడు చంద్రబాబు నాయుడు? ఏయ్ బెల్ట్ షాపులు పెడితే నా బెల్ట్ తీస్తా అన్నాడు. ఏ తీయలేదే బెల్ట్, ఆయన ఎవరు తీశాడు మొన్న? ఆ కొటికలపూడి,
కొలికలపూడి శ్రీనివాస్.
కొటికలపూడి శ్రీనివాస్ అసలు బెల్ట్ షాప్ ఉండటానికి వీలేదన్నాడు చంద్రబాబు నాయుడు. లేదన్నాడు. 5-6 పట్టుకు చూపించాడు మీ ఎమ్మెల్యేనే. మీ ఎమ్మెల్యేకున్న బెల్ట్ నీకు లేదంటాయా స్వామి? నాకు అర్థం కాలే చంద్రబాబు నాయుడు గారు. మీ ఎమ్మెల్యే మా నియోజకవర్గంలో బెల్ట్ ఉందని బెల్ట్ షాపులు పట్టుకొని బెల్ట్ తీసి చూపించాడు. ఏం యాక్షన్ తీసుకున్నావు? 5 లక్షల ఫైన్ అన్నాడు. 5 రూపాయలు ఫైన్ వేసా? ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు, సందుకు ఒక బెల్ట్ షాప్, బెల్ట్ షాప్ పాటలు, డబ్బులు వసూలు చేసుకోవటాలు, ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే యాక్ట్ బెల్ట్ తీస్తా అని ఊరికి పిట్టల దొరలా కబుర్లు చెబితే లాభం? ఇవాళ బియ్యం పీడిఎస్ రైస్ సాగట్లా? నా తెలియ కొడుతాను ఒక మాట చెప్పండి నాకు. అదే షిప్ అండి స్టల్లానా ఎన్నో టన్నులు వెళ్ళిందంట లోపలికి, ఎట్ట వెళ్ళిందే? కళ్ళు మూసుకున్నారు వీళ్ళందరూ, ఇలా తెలియకుండా వెళ్ళిందా? ప్రతి ఎమ్మెల్యే కొట్టాడుగా, మంత్రి కొట్టాడుగా, కొడితే నేను సముద్రంలోకి ఎన్ని దాటుకుని, నేల దాటుకుని, కాకినాడ దాటుకుని, రాజమండ్రి దాటుకుని లారీలు వెళ్ళి అంటే ఏందబ్బా? సీజ్ the ship అంటే సరిపోయిందా? సీజ్ the lorry అని ఇక్కడ అనాలిగా. మీ అసమర్థతని కప్పిపుచ్చుకోవడానికి మీరు ఎన్ని మాట్లాడినా మీ డొల్లతనం చాలా స్పష్టంగా కనపడుతుంది. బియ్యం దొంగ బియ్యం జరుగుతూనే ఉంది, బెల్ట్ షాపులు జరుగుతూనే ఉన్నాయి, ఎమ్మెల్యేలు లక్షల లక్షలు వసూలు చేస్తూనే ఉన్నారు, దందాలు చేస్తూనే ఉన్నారు. అది నేను చెప్పవసరం లేదు. మీ ఎల్లో పత్రికలే అక్కడెక్కడ రాస్తున్నాయి లేదా? ఆ ఎమ్మెల్యే ఇట్టా, ఈ ఎమ్మెల్యే ఇట్టా రైట్లా ఫ్రంట్ పేజీలో రాసినాయి. మా మీద పడతారు, మేము బియ్యం తిన్నామంట, మీరేమో బాగా పుణ్యాత్ములు, మేము పాపాత్ములు. తెలిసిదిగా.
అంటే ఇప్పుడు ఆ వాహనాలను వాళ్ళు నమ్ముకొని వచ్చిన ఎంప్లాయ్మెంట్ మీరు ఇచ్చిన దాని పరిస్థితి ఏంటి సార్?
అది వాళ్ళు ఆలోచించాలి. ఇప్పుడు పాలసీ మారిన తర్వాత మేము సిస్టమ్ పెట్టాము, ఆ సిస్టమ్ నుంచి వాళ్ళు తీసేశారు, వాళ్ళు కర్మ అనుభవిస్తారు ఈ తప్పులన్నీ చేసి.
వెహికల్ తీయలేదు ఇంకా 2 years టైం ఉంది వాళ్ళకి. రైతులు చట్టపరంగా ఎదుర్కోవాలి.
సరే, ఏది చేసినా అదే స్వామి చెప్పినట్టు శర్మ గారు, వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు ఎన్నుకున్నారు, 5 సంవత్సరాలు వాళ్ళు చేస్తారు, 4.5 సంవత్సరాలు అయిపోయింది. ఆయన ఎవరో మొన్న అంటున్నాడు జమిలీ వస్తుంది, ఆ 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలకే వాళ్ళ మంగళం పాడతారు అంటున్నారు. లేదు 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 లేదు, జమిలీ వచ్చినా గిమిలీ వచ్చినా నేను మాత్రం వదలను, అప్పుడు ఎలక్షన్ అని చంద్రబాబు అంటున్నాడు. ఎప్పుడు వేసుకుంటారో ఏంటో మాకేం. We prepared for 5 years. 5 సంవత్సరాలు మేము అపోజిషన్ పాత్రని దిగ్విజయంగా మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాము, దానిలో ఏ సందేహం లేదు. ముందు ఎలక్షన్ వస్తాయి పోటీ చేస్తాం, షెడ్యూల్గా వస్తాయి పోటీ చేస్తాం, మాకేం తొందర లేదు. మా పాత్రని మేము అపోజిషన్లో మా పాత్రని మేము చక్కగా ప్రజల పక్షాన ఉండి నిర్వహిస్తాం మా పాత్రని. ఇది పరిస్థితి. వాళ్ళ పాలసీ ప్రకారం వాళ్ళు చేసుకోమని, ఉండ ఉద్యోగాలను పీకేయమనండి, సంపద సృష్టిస్తానని చెప్పి పన్నులు వేసేయమనండి, అయినా మేము రియాక్ట్ అవుతాం. బాదుడు సెక్షన్ ఇవాళ ఎంత ఘోరం అండి. తమ్ముళ్ళు తమ్ముళ్ళు మాకు ఓట్లేయండి, మీకు విద్యుత్ ఛార్జీలు పెంచాం తగ్గిస్తాం అని నాది గ్యారంటీ అని చెప్పాడు. వీళ్ళు ఊరూరు వెళ్ళి ఏంది అన్యాయం? అదేమంటే జగన్మోహన్ రెడ్డి గారి పాపం వల్ల మేము పెంచున్నాం అంటున్నాడు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఉంచితే పోయేదిగా ఈయన ఎందుకు అనుకోని అనుకుంటున్నారు. పెంచే బదులు తగ్గించకపోయి పెంచడమా? దుర్మార్గం కదా ఇది. ఓకే.